హాయ్ అండి, నమస్తే. నా పేరు సుబ్రహ్మణ్యం అండి. మీరు చూసే ప్రాపర్టీ వచ్చి సితారా దగ్గర వచ్చిన సితారా కన్వెన్షన్ బ్యాక్ సైడ్ వచ్చిన ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసరికి మెయిన్ రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఈ ప్రాపర్టీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది మీరు చూసేసరికి రోడ్డు అండి. ఇది ఇంటి ముందు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ స్పేసియస్ అండి. కార్ పార్కింగ్ స్పేసియస్ కూడా చాలా బాగుందండి. ఈ వ్యూ కూడా కింద చాలా విశాలంగా స్పేసియస్గా ఉందండి. కారు ఏ కారుకి కారు గ్యాప్ చాలా ఉంటుందండి. చాలా స్పేసియస్గా ఉంది కార్ పార్కింగ్ కూడా. ఇప్పుడు మనకి పార్కింగ్ పక్కన మనకి lift ఉందండి. lift పక్కన మెట్లు ఇచ్చారండి. మనం ఇప్పుడు చూసేది పైన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. మెట్లు కూడా చాలా గ్రానైట్ రాయి వేసి చాలా బాగా నీట్గా కట్టారండి. కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేస్తున్నారు. మనకి మెట్లు ఎక్కిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో వెళ్తాకి, ఇంటికి ముందు వెళ్తా కూడా స్పేసెస్ చాలా బాగుందండి. రోడ్డు ఫేసింగ్ అండి. రోడ్డు రోడ్డు కూడా వ్యూ కూడా చాలా బాగుంది. చాలా విశాలంగా ఉందండి. వ్యూ కూడా మనకి విశాలంగా ఉంది. ఈవినింగ్ పూట చైర్ వేసుకొని కాఫీ టీ తాగొచ్చండి. మెయిన్ దర్వాజా టేక్ వుడ్ వాడుతున్నారండి. క్వాలిటీగా ఉంది. కింద వచ్చేసరికి మనకి మా మార్బుల్ వర్క్ జరుగుతుందండి. సీలింగ్ వర్క్ జరుగుతుంది. మీరు చూసేసరికి ఇది వచ్చేసరికి మనకి దేవుడి మందిరం అండి. దేవుడి మందిరంలో కూడా మనకి చాలా టైల్స్ వేసి మంచి క్వాలిటీ యూజ్ చేసిన టైల్స్ యూజ్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి మనకి బయట వసారా అండి. ఈ మన బట్టలు ఆరేసుకోవడానికి వాష్ ఏరియా అండి ఇది. ఇది కూడా మనకి వ్యూ బాగుందండి. దీని పక్కన మళ్ళీ మనకి లోపలికి వెళ్తే ఓపెన్ కిచెన్ అండి. ఇది ఓపెన్ కిచెన్ కూడా చాలా స్పేసియస్గా చాలా బాగుందండి. విశాలంగా బాగుంది కిచెన్ కూడా. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి వెంటిలేషన్ బాగుంది. బాత్రూమ్ కూడా ఇచ్చారండి. విశాలంగా ఉంది బెడ్రూమ్ కూడా. ఇది ఇంకో బెడ్రూమ్ అండి మీరు చూసేది. ఈ బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి. దీనికి కూడా చాలా విశాలంగా చాలా బాగుంది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు సార్. ఇది కూడా చాలా బా బాగుందండి. వీటి వెంటిలేషన్ కూడా బాగా వస్తుంది. ఇది ఇంకో మూడో బెడ్రూమ్ అండి ఇప్పుడు మీరు చూసేది. ఈ మూడో బెడ్రూమ్ కూడా గాలి వెలుతురు కూడా బాగా వస్తుందండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఇది ప్రాపర్టీ మొత్తం వచ్చేసరికి రెండు వేల ఎస్ఎఫ్టీ అండి. Plinth పద్నాలుగు వందలు అండి. మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి షేర్ వచ్చేసరికి డెబ్బై ఐదు గజాలండి. మనకి three phase current ఇచ్చారండి. car parking ఉందండి. lift ఫెసిలిటీ ఉందండి. మార్బుల్ వర్క్ జరుగుతుంది. కబోర్డ్ వర్క్ జరుగుతుంది. ఇది న్యూ కన్స్ట్రక్షన్ అండి. ఇందులో మనకి అవైలబుల్గా ఉన్నది first floor and fourth floor అండి. మీరు ఈ కనుక ప్రాపర్టీ కనుక చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ చెప్తే మా ఎగ్జిక్యూటివ్ మీకు ప్రాపర్టీ డీటెయిల్స్ అండ్ మీకు విజిటింగ్ ఏర్పాటు చేస్తారండి. Thank you for watching G M Associates.